క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టుందండి నా పని. పొద్దుటి నుంచి కుడితిలో పడ్డ ఈగలాగా ఎంత కొట్టుకున్నా కానీ ఇక్కడ పని అయితే అవ్వట్లేదు. ఏదో ఒక పని, ఏదో ఒక పని మిగులుతూనే ఉంటుంది. ఓ పక్కనేమో పతిగారు వచ్చే టైం అయిపోయింది. ఇంకా ఇక్కడ వంట అయితే నాకు కంప్లీట్ అవ్వలేదు. రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీకి అయితే మాకు పెద్దత్తయ్య గారు మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చారండి బీరకాయలు. సో వాటిని అయితే నేను కర్రీగా చేద్దాం అనుకున్నాను. కానీ ఏదో పక్కన ఒక పని అయితే సాగట్లేదు. ఆ పని చేసేలోపు ఇంకా ఈ వంట పని అయితే నాకు లేట్ అయిపోయింది. సో ఇక్కడ ఈ వంటలోకి వచ్చేసరికి అయితే బీరకాయ కర్రీలోకి ఒక చిన్న ఉల్లిపాయనైతే చిన్న పీసెస్లా కట్ చేసి, ఒక పచ్చిమిరపకాయని కట్ చేసి ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. తర్వాత దాంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన బీరకాయని అయితే వేసి కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లోకి ఈ కారాన్ని, ఉప్పుని, కొంచెం చిటికెడు పసుపుని అయితే యాడ్ చేసి బాగా ఉడికించుకున్నానండి. దీంట్లోకి వాటర్ని అయితే ఏమీ వేయనవసరం లేదు, ఇవి లేత బీరకాయలే. సో ఇవి కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకును అయితే యాడ్ చేసి ఈ విధంగా దగ్గర అయ్యే వరకు, అంటే ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి మనం ఇంకా టమాటా కానీ ఇలాంటి ఏమి పోపు దినుసులు కానీ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ ఏమి వేయకపోయినా కానీ ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. తర్వాత పతిగారు వచ్చే టైం అయిపోయింది, ఇద్దరం కలిసి భోజనం కూడా చేసేసాము. సో కర్రీ అయితే ఆయనకు చాలా అంటే చాలా బాగా నచ్చిందంటండి. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా నా వీడియోస్ని సెండ్ చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.